హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ సంవత్సరం అంతా నిలవ ఉండే ఆవకాయ పచ్చడి అండి. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో ఈజీగా ఆవకాయ పచ్చడి రెడీ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. మార్కెట్లో పుల్లటి మామిడికాయలు తీసుకోవాలండి. పీచు అలాగే కొంచెం కండున్న మామిడికాయలు అయితే మామిడికాయ పచ్చడికి చాలా బాగుంటాయి. మనం ఇంటి దగ్గర నుంచే వాటర్ తీసుకుని వెళ్ళి మామిడికాయ ముక్కలు కట్ చేసే ముందే మామిడికాయలన్నీ చక్కగా క్లీన్గా కడుక్కొని అలాగే ఒక పొడి క్లాత్తో తుడిచేసుకొని ముక్కలు కొట్టించుకోవాలండి. ఇలా ముక్కలు కొట్టించేసుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చుకొని ఇలా ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి. ముక్కల్లో ఇలా జీడి ఇలా తెల్లగా పొర ఉంటుందండి, అదంతా క్లీన్ చేసేసుకొని పొడి క్లాత్తో ఇలా చక్కగా తుడుచుకోవాలి. అన్ని ముక్కలు ఇదే విధంగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు
ఈ విధంగా సమానంగా ఉన్న గిన్నెని తీసుకొని ముక్కలన్నీ ఈ గిన్నెలోనే కొలుచుకోవాలండి.
నేను చిన్న రసాలు తీసుకున్నానండి. కాయలు చొప్పున అయితే 10 కాయలు, అలాగే కేజీలు చొప్పున 2 కేజీలు తీసుకున్నాను. ఇలా ముక్కలన్నీ కొలుచుకున్న తర్వాత నాకు 4 కప్పులు వచ్చినాయండి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో ఆవాలు, అలాగే మెంతులు అన్ని పట్టవండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. ఉప్పు కూడా కళ్ళుప్పు తీసుకొని ఇవన్నీ ఎండలో ఆరబెట్టేసుకొని మిక్సీకి పౌడర్ చేసేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని ఇప్పుడు పచ్చడి పెడతానికి ఒక పెద్ద గిన్నెలో ముక్కలన్నీ వేసేసుకొని ఆవు పిండి, అలాగే మెంతిపిండి, ఉప్పు కూడా వేసేసుకోవాలి. పసుపు ఓ టేబుల్ స్పూన్ వేసుకొని కారం ఓ పావు కేజీ వేసుకోవాలండి. ఇది ఇంట్లో ఆడించిన కారమేనండి. వేసేసుకొని అన్నీ కారం, ఆవుపిండి, మెంతిపిండి, ఉప్పు అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలకి అన్నీ పట్టించాలి బాగా. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని, పెద్ద ఎల్లుల్లిపాయలు అయితే ఒక 3 సరిపోతాయండి. అదే చిన్న ఎల్లుల్లిపాయలు అయితే ఒక 4 ఒలుచుకొని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎల్లుల్లిపాయలు కూడా కలుపుకొని ఇప్పుడు 1 లీటరు పప్పు నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. పప్పు నూనె పల్లి ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఇలా ఆయిల్ మొత్తం వేసేసిన తర్వాత చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక ఓ జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలండి. జాడీ శుభ్రంగా కడుక్కొని చక్కగా ఎండలో ఆరబెట్టుకొని అప్పుడు పచ్చడి వేసుకోవాలి. చెమ్మ తగలకూడదు జాడీకి, లేకపోతే పచ్చడి పాడైపోతుందండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే పచ్చడి ఒక సంవత్సరం ఏంటండి, 2 సంవత్సరాల పైనే నిలవ ఉంటుంది. చక్కగా ఇప్పుడు జాడీలోకి అంతా ఎత్తి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇలా ఒక వైట్ క్లాత్ కట్టేసుకోవాలి. ఒక 3 రోజుల వరకు పైన పెట్టేసుకొని 3 రోజుల తర్వాత అప్పుడు ఓపెన్ చేయాలండి. ఇప్పుడు ఉప్పు, కారం, నూనె ఏమైనా సరిపోకపోతే ఈ మూడో రోజు కలుపుకోవాలి. చక్కగా 3 రోజులు బాగా ఊరి ఆయిల్ చూడండి ఎంత బాగా వచ్చిందో పైకి. 2 కేజీల పచ్చళ్ళలోకి 1 లీటరు ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి.
ఉప్పు కారం సరిపోతే వేసుకోవాలండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఇదే విధంగా నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు తినటానికి ఒక గాజు సీసాలో తీసుకొని మిగతాదంతా ఇలా మళ్ళీ జాడీలోకి తీసేసుకోవాలండి. తీసేసుకున్నాక ఒక వైట్ క్లాత్ కట్టేసుకొని చేతులు తగలలేని చోట ఎక్కడైనా మూల పెట్టుకోవాలండి. ఇదే కొలతలతో మీరు కూడా తప్పకుండా ఆవకాయ పచ్చడి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.